నేను మీ సత్యంబాబాని. ఇవాళ ఏంటంటే నెల్లూరు chepala pulusu వెళ్ళి పెడతా, బాగుంటుంది. బెండకాయలు ఇవన్నీ వేసి చాలా బాగుంటుందమ్మా. ఏది మొన్న మాసం ఇచ్చిన చేపల మీద పోయింది, అందుకని చేపలు ఇవాళ నేను తెచ్చా చేపలు తెచ్చాను. మంచి నడుము ముక్కలు అన్నీ అట్టిపెట్టి పులుసు పెడతామని నేను కొన్ని ముక్కలు ఎగిరేసేసానమ్మా, తలకాయలు అవన్నీ. అందుకని నడుము ముక్కలు అట్టి పులుసు పెడదామని ఉప్పు కారం రాసి అట్టి పెట్టా. చక్కగా ఉప్పు కారం చక్కగా అన్ని చక్కగా లాగేసింది. అబ్బో గంటన్నర అయింది పొద్దున్న లెగ్గ నీ పని పుచ్చుకున్నా, చక్కగా లాగేసింది. నూనె ఉప్పు అన్నీ మొత్తం రాసేసా. రాసి ఇప్పుడు పులుసు పెడుతున్నా చూడండి, నమ్మ పొయ్యి వెలిగిస్తున్నా. ఈ ఏంటంటే ఈ మూకుడు పప్పులు ఉండ మూకుడి నూనె ఉందని దీంట్లో వేస్తున్నా కూర. మరి శుభ్రంగా కడిగేసి అక్కడ పెట్టేస్తానమ్మా. చూడండి అమ్మా, పొయ్యి వెలిగిస్తున్నా. కొద్దిగా చేపల కూర కాదు, నూనె పోయాలి. అది బాగుంటుందమ్మా. బెండకాయ వేస్తే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ వేస్తా ముందు. ఈ జనాలు మీరే ఉప్పు కారం చక్కగా నూనె రాసి అట్టు పెట్టమ్మా, బాగా పెట్టేసింది. చక్కని ముక్కలు, చక్కని పెద్ద చేప. నేను కొంత వండాను, కొంత ఇవాళ వండుతున్నా. చాలా బాగుంటుంది. ఇవి అన్నీ కోసుకుని అట్టు పెట్టుకున్నానమ్మా. దీంట్లో రెండు మామిడికాయ కూడా వేద్దాం, బాగా టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు కోసుకున్నా, పచ్చిమిరపకాయలు చీల్చి కోసుకున్నా, చీల్చేత ముక్కలు కోసుకున్నా, బెండకాయలు, లేతకాయలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ మొత్తం కోసుకున్నా. ఇందు నూనె కాగుతుంది, చక్కగా వేపినాక చక్కగా చూడండి. ఆహా, కాగిందమ్మా. కాసేపు బెండకాయ ముక్క ఓ సెగ రావాలమ్మా. ఏంటంటే పులిచేస్తాం అనుకో ముక్క ఉడకదు. తర్వాత మామిడికాయ ముక్క ఇంకో సెగ ముమ్మాట వేయాలి. మామిడికాయ ముక్క అంతా ఉడికిన దింపే మామిడికాయ ముక్కలు వేస్తా. ఈ ఊరిలో సెగ రానిస్తా. అబ్బా చక్కగా వేస్తే చక్కగా మగ్గుతుంది. ఆహా, నెల్లూరు చేప పులిచేనమ్మా, నెల్లూరు చేప పులుసు ఇది. చేస్తా చూడండి, చాలా బాగుంటుంది. బెండకాయ వేసుకుని చేపలు పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. బెండకాయ ముక్క ఉడికేదాకా పులుసు పోయింది. ఇవన్నీ కడుక్కున్న కొత్తిమీర కూడా కడుక్కుని ఇక్కడ పెట్టుకున్నా. కొత్తిమీర అన్నీ మొత్తం వేసేస్తాను. చింతపండు కూడా పిసుక్కుని అట్టు పెట్టుకున్నా. ఈ కాసేపు మగ్గాలి బెండకాయ. మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు తర్వాత వేస్తానమ్మా. చింతపండు పులుసు పోసినాక వేస్తా. ఏంటంటే చక్కగా ఇప్పుడైతే తెగులు తెగులు అయిపోతుంది. ఇప్పుడైతే కాయ కాయే కొరుక్కోవచ్చు. అట్లా కొరుక్కుంటే చాలా బాగుంటుంది. ఉప్పు కారం పులుపు పుల్లగా చాలా బాగుంటుంది. కాయ కాయ బాగుంటుంది అన్నట్టు కొరుక్కుంటుంది, చాలా బాగుంటుంది. అంత కాసేపు మగ్గినాక ఆహా. చూడండి అమ్మా, మగ్గిందా బెండకాయ చూడండి, చెప్పండి అమ్మా. అబ్బా మెత్తబడిపోయిందమ్మా. మగ్గిపోయినట్టే. బెండకాయ ఊరిన మగ్గిపోతుంది. కదా అల్లం పేస్ట్ ఎక్కువ అయినమ్మా, అల్లం పేస్ట్ కొద్దిగా వేస్తా, కొద్దిగా వేస్తా, ఎక్కువ ఎందుకు ఇదిగా పులుసు కాదు, ఈ మాత్రం చాలా. ఉప్పు కారం వేసేస్తున్నామ్మా. ఇవి కూడా మగ్గుతూ కాసేపు నూనెలో అవుతుంది. ఇవి వేస్తున్నా. ఆహా, చక్కగా బాగుంది. ఉప్పు కారం దాంట్లో కలిపాం కదా, తగ్గించేస్తా. దాంట్లో కలిపాం కదా, సాల్ప తక్కువ వేసుకో. కారం వేస్తా. అది కలిపాం కదా, పచ్చిమిరపకాయలు కూడా ఘాటుగానే ఉంటాయి. కొద్దిగా ఆవుపిండి ఎక్కువ అక్కర్లేదమ్మా, కొద్దిగా చాలు. ధనియాల పొడి పులుసు కూడా కాదు, అన్నీ ఉండాలి. ధనియాల పొడి కూడా ఎక్కువ అక్కర్లా, కొద్దిగా మంచి ఘాటుగా ఉంటుంది. ఆహా, గుమగుమలాడిపోతుంది. ఆహా, చూసారమ్మా, చక్కగా మగ్గిపోయింది బెండకాయ అన్నీ మగ్గిపోయింది. పులుపు తీసుకెళ్తాయి అన్నీ మొత్తం వేసాయి కదా, పులుపు పోసేస్తా. చక్క పులుసు సెగ వచ్చినాక ఆహా, చింతపండు శుభ్రం కడుక్కుని నట్టు పెట్టుకోండి, మీకు తీసుకుంటున్నాను. చక్క ముక్కలు ఉంటుంది ఇప్పుడు. ఆహా, అబ్బా మంచి గుమగుమలాడిపోతుందమ్మా వాసన. కొద్దిగా అంత చేప పులుసు కదా, కొద్దిగా ఉండాలి.
అమ్మా చూసారా, పులుసు మరిగిపోతుంది చూసారా? మంచి మరగనిచ్చా, వాసన గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఓయ్ ఇప్పుడు వేస్తా, అలాగే వేస్తా, బాగా మరుగుతుంది అన్నమాట. అది అలాగ వదలాలి. అది ఏ క్లాస్ ఉంటుంది. ఆహా, ఉంటే నెల్లూరు చేపలే, నెల్లూరు chepala pulusu ఇదే ఇట్లాగే ఉంటారు వాళ్ళు. పెద్ద ఇదేమి కాదు కానీ. ఆహా ఆహా ఆహా. అబ్బా, చక్కగా మూత పెట్టేస్తాను. అది కట్టి చేపలు వేసేసానమ్మా. కుడుకు ఉడికిన తర్వాత కాసేపు మళ్ళీ ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తా. తర్వాత అప్పుడు కొత్తిమీర మామిడికాయ ముక్కలు వేస్తా, మూత పెట్టేస్తా. అప్పుడు ఉంటుందమ్మా దీని మజా. అబ్బా ఏమని చెప్పండి. ఇంట్లో రాగానే కొంచెం గుమ్మ గుమ్మలాడిపోతుంది. అబ్బా ఆహా, చూసారా? అబ్బా గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది, గుమ్మ గుమ్మ. ఆహా, ఓ తిప్పమాకనమ్మ, ముక్కలు విరిగిపోతాయి. చక్కగా చూసారా, ముక్క చక్కగా ఉడుకుతుంది. అది ఇట్లా ముక్క ముక్క వేసుకోండి, చక్కగా నిదానం చూసుకోండి, చక్కగా గుమ్మ గుమ్మలాడిపోతుంది. కొద్దిగా ఉప్పు తగ్గినట్టుగా చూశాను, ఉప్పు కూడా కొద్దిగా తగ్గినట్టుంది. కదమాకండి అమ్మ. అది ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తా, అక్కడోటి అక్కడోటి, అంటే చిక్కదనం వస్తుంది. చిక్కదనం గుడ్డు గ్రేవీ బాగా వస్తుంది అన్నమాట. ఆహా, దీన్ని వండే తీరుంటే అమ్మ చేపల కూర, నెల్లూరు చేపల పులుసు మామిడికాయ ముక్క కూడా వేస్తే చూసారా ఎట్లా పెడుతున్నాను, చక్కగా చేయాలి కూర. కొంతమంది అంటారు నూనె వేరే. అదిగో అబ్బా, ఇప్పుడు కొత్తిమీర వేసేస్తాను. అమ్మా ఉంటుందమ్మా ఈ కూర వేస్తుంటే ఏమని చెప్పలే. ఆహా ఆహా, అన్నీ కడుక్కుని పెట్టుకుంటానమ్మా శుభ్రంగా. ఆహా. రోడ్డు మీద కనపడుతుంది వాసన.
అది తిప్పమాకండమ్మా చక్కగా. చూసారా, అది చక్కగా ఉడికిపోతుంది సన్న తెగనే. అది అమ్మ అన్నీ వేసేసాను, మామిడికాయ ముక్క అన్నీ వేసేసాను. మూత పెట్టేసి వద్దేసేపు అక్కర్లేదమ్మా, ఊరికే మగ్గిపోతుంది. ఒక 5 నిమిషాలు సన్న సెగమే అదే ఉడికిపోతుంది. ఇక అన్నీ సరిపోయింది మొత్తం. ఆహా, వాసన గుమ్మ రోడ్డు మీద కనపడుతుంది వాసన. ఇవన్నీ చదివేసుకుంటే ఇక ఇంతలో కాలు చేతులు కడుక్కొచ్చి ముద్ద అన్నం తినేస్తానమ్మా. అమ్మ ఇవన్నీ చదువుకోవాలి అమ్మ. భోజనానికి వచ్చేసా, రోడ్డు మీద కనపడుతుంది చక్కగా కనపడ వాసన గుమ్మలాడిపోతుంది.
వినపడుతుంది.
ఇది అబ్బా ఏమని చెప్పండి అమ్మా. మా చేపలు, బెండకాయ, ఇది అమ్మ ముక్క ఎరుక్కోండి, ఎరుక్కోండి ముక్క. సరే పులిచేయి, పులిచేయి అలాగే వేసుకోండి అమ్మ, ఇరగని మాక. ఇచ్చేయి పచ్చిమిరపకాయ కూడా ఇచ్చేయి. పచ్చిమిరకాయ, పచ్చిమిరకాయ ఇదిగో అది ఏయ్.
బెండకాయ ముక్కలు.
అబ్బా మీరు కూడా పెట్టి తిన్నమ్మ, ఏడేడుగా తినండి. ఆహా అబ్బా ఏడేడుగా తినండి మీరు కూడా. ఏమని చెప్పండి అమ్మా. వేడివేడిగా తింటే అమ్మా అబ్బా మా ఇది కూడా చక్కగా ఉడికిపోయిందమ్మా మామిడికాయ మొక్క. ఆహా పుల్ల పుల్లగా. అబ్బా ఎమ్మ పుల్లగా ఉందమ్మా. పచ్చిమిరకాయ కూడా కాదు ఇప్పుడు, పచ్చిమిరకాయ కూడా మొక్క మొక్కకి ముద్ద పెట్టుకుంటూ మొక్క కొరుకుతూ. బా కాలుతుందమ్మా. ఇది కూడా పచ్చిమిరపకాయ పులుసు కూడా బాగుంటుంది అమ్మా, పచ్చిమిరపకాయ పులుసు పెట్టుకోవచ్చు. పచ్చిమిరపకాయ కూడా చేప కూర ముక్కల్లో ఉందమ్మా. పచ్చిమిరపకాయ కూర కాయ కాయ చేసే కాదు చాలా బాగుంది. చేప కాలుతుంది. అబ్బా బెండకాయ కూడా చక్కగా ఉడికిపోయిందమ్మా బెండకాయ.
అబ్బా, ఏమని చెప్పాలమ్మా, చెప్తే ఇది మాటలు లేవు, అంత బాగుంది. ముందు నా కోసం వాళ్ళు చూస్తున్నారు, మీరు కూడా పెట్టుకు ఏడేడుగా తినండి, తినండి, చాలా బాగుంది. మీరు ఏది కావాలో అది ఏది తినండి. పులుసు మజ్జి చాలా బాగుంది. ఆహా అమ్మా, చేప ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇది ముందు తినాలా చెప్పాలా అని తెలుపుతున్నట్టు ఉంది. అమ్మా, మీరు కూడా బెండకాయ కానీ ఉంటే ఇది పులుసు పెట్టుకుని నెల్లూరు పులుసు అయితే ఒక మామిడికాయ ముక్కలు రెండు ముక్కలు వేసుకుని అమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుందమ్మా, చాలా బాగుంటుందమ్మా. అమ్మా మీరు కూడా తిని చూడండి అమ్మా, సత్కారం చేయండి అమ్మ, గంట కొట్టండి, కెమెరా నుండి పెట్టండి, ఏమంటే ఉంటే గంట కొట్టండి అమ్మా, కెమెరా నుండి పెట్టండి, సత్కారం మరి చేయండి, మర్చిపోమాకండి అమ్మా. అమ్మా చేప ముక్కలు చాలా బాగా చక్కగా ఉడికిపోయింది. లైక్ కూడా చేయండి అమ్మా. ఉంటున్నా. Thank you, thank you.